Welcome to M G nine news. కొత్తగా కానిస్టేబుల్ ఉద్యోగం సాధించిన వారిని అభినందించిన సీఐ మంజునాథ్. అక్షరాస్యతలో వెనుకబడిన మండలంగా పేరు పొందిన కోసిగిలో ఈ సంవత్సరం ఆణిముత్యాలు వెలికి వచ్చాయి. ఇప్పటికే డీఎస్సీలో మండల ప్రతిభ చాటి ముప్పై ఐదు మంది ఉపాధ్యాయులుగా విధుల్లోకి చేరగా, ఇప్పుడు కానిస్టేబుల్గా మండలం నుంచి పదహారు మంది ఎన్నికై మండలంలో ప్రతిభకు కొదవలేదని నిరూపించారు. నూతనంగా పోలీస్ డిపార్ట్మెంటుకు ఎన్నికైన కానిస్టేబుళ్లను ఉత్తేజపరిచి వారి ద్వారా మండలంలో అక్షరాస్యత చదువు పట్ల ఆసక్తి పెంచే కార్యక్రమానికి కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ శ్రీకారం చుట్టారు. నూతనంగా ఎన్నికైన కానిస్టేబుళ్లను సత్కరించి వారి కుటుంబ నేపథ్యం, సక్సెస్ కావడానికి వారు పడిన కష్టాన్ని మీడియా ముందు తెలియబరిచి, చదువు వల్ల ఉన్నత శిఖరాలు చేరవచ్చని, మనిషి పేదరికం మార్చడానికి చదువు ఒక్కటే సరైన ఆయుధమని, మండలంలోని విద్యావంతులు, ఉద్యోగస్తులు మీ మీ గ్రామాల్లో ఇతరులకు ఆదర్శంగా ఉండి వారి అభివృద్ధికి చేయూత అందించే విధంగా ఉండాలన్నారు. మారుమూల ప్రాంతమైన కోసిగి నుంచి పదహారు మంది ఈ కానిస్టేబుల్ ఎన్నికవడం గర్వించదగ్గ విషయమని, మీ కష్టం, మీ తపన వి- ఇతరులకు ఆదర్శంగా ఉండి వారిని కూడా అభివృద్ధి స్థాయిలోకి తీసుకొచ్చే విధంగా ఉండి మండలంకు, మీ గ్రామాలకు మంచి పేరు తీసుకురావాలని హితవు పలికారు. C I Manjunath, S I Ramesh Reddy, trainee S I ఈశ్వరయ్యలు కొత్తగా కానిస్టేబుల్గా ఎన్నికైన కోసిగి మండలంలోని అభ్యర్థులను పూలమాలలు, శాల్వాలతో సత్కరించి అభినందించారు. ఎంజీనైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి reporter Satish.
Running, high jumps, long jumps, తర్వాత టెస్టులు ఇవన్నీ పాస్ అయ్యి ధైర్యంగా ముందుకు వచ్చినందుకు మీ అందరికీ మా మన డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేక అభినందనలు. సో చాలామంది పెద్ద మనుషులు నన్ను కలిసి వచ్చే వాళ్ళు కూడా అందరూ ఇదే డిస్కస్ చేస్తున్నారు. కానీ వాళ్ళ మా అట్లా పిల్లగాళ్ళ మాదిరి ఆగిపోకుండా మీరు ముందుకు వచ్చి ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగం చెడు మార్గాల ద్వారా ప్రస్తుతానికి అప్పటికప్పటికి అతను ఆనందాన్ని పొందవచ్చు, చెడు మార్గాల ద్వారా ఆనందం పొందవచ్చు. ఆ అదే నిజమైన ఆనందం అని చెప్పి మిగతా వాళ్ళు కూడా ఆ చెడు మార్గాన్ని ఎంచుకునేటువంటి పరిస్థితి.
వాళ్ళు ఎంతో కష్టపడి పొలాల్లో మా మా నాన్న నైట్ డ్యూటీ.
మంది ఇంకా ముందుకు పోవడానికి ఒక ప్రోత్సాహంగా ఉంటుందని చెప్పి ఇన్ని రోజుల తర్వాత కూడా మన మిత్రులతో కూడా దాని గురించి డిస్కస్ చేసి ఈరోజు పెట్టుకోగానే వాళ్ళు కూడా ఎంతో పని ఒత్తిడి ఉన్నప్పటికీ, ఎన్నో వర్క్స్ ఉన్నప్పటికీ కూడా, ఈరోజు పండగ సంథింగ్ ఏదో ఉన్నప్పటికీ కూడా మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరు, అదేవిధంగా మన మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడికి రావడము, దాంతోపాటు మా ఎస్ఐ గారు, పిఎస్ఐ గారు, మా స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
చాలా తక్కువ ఎడ్యుకేషన్ కూడా పేరెంట్స్ ఎవరో కొందరు ఆ, ఆ, వాళ్ళకి అంటే ఇంతకుముందు చెప్పిన ఎవరైనా ఇద్దరు ముగ్గురు సార్ వాళ్ళు చెప్పడం బట్టి మమ్మల్ని అంటే ఆ, ఆడపిల్లలు చదువు ఎందుకు అన్నా కూడా అంటే మా పేరెంట్స్ లెక్క చేయకుండా మాకు చదివించారు.
ఇలా అడుగుతుంటారండి, మీ చేత సన్మానం.
కూర్చో కూర్చో.
కోతలు.
సార్, అట్లే ఉన్నాను సార్.
సో అక్కడ నెగ్లెక్ట్ చేసి మళ్ళీ వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు నేర్పించే పరిస్థితి రాదు. ఒకసారి యూనిఫామ్ వేసుకుని నువ్వు రోడ్డు మీద నిలబడినావంటే సవాలక్ష మనకు ప్రశ్నలు, సవాళ్ళు ఉంటాయి. సో నువ్వు దాన్ని మళ్ళీ నేర్చుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి మీ యొక్క ట్రైనింగ్లో ఉండేది ఖచ్చితంగా దాన్ని ఆ, ఏదైతే చెప్తారో అవన్నీ చెప్పేటివన్నీ కూడా జాగ్రత్తగా అలవర్చుకోండి. సో దాన్ని తీసుకుని వచ్చిన తర్వాత ఇతర డిపార్ట్మెంట్కి లేనటువంటి చాలా అధికారాలు, పవర్స్ అన్నీ కూడా మనకు అన్నీ ఉంటాయి. సో ఒక డిపార్ట్మెంట్కి ఒక లిమిటేషనే ఉంటుంది. But being as a police డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికే దీనికి ఒక ఆ, ఎక్స్- ఒక లిమిటేషన్ అనేది లేదు మనకి. సో ఎన్ని రకాల అధికారాలు.